సనాతన ధర్మంలో వృక్షో రక్షతి రక్షితః అని అంటారు, ధర్మో రక్షతి రక్షితః అంటారు, సర్వే జనాః సుఖినో భవంతు అంటారు. ప్రకృతిని దైవంగా కొలుస్తారు. చెట్టు పుట్ట ఇలా అన్నిటినీ కూడా దైవంగా చూస్తారు. దీన్ని కొంతమంది మెదడువాపు వ్యాధిగ్రస్తులు క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, ఏంట్రా మీరు దేన్ని పెడితే దాన్ని మొక్కుతారు అని. దీని వెనుక ఉన్నటువంటి అంతరార్థం, సనాతన ధర్మం యొక్క లోకకాంక్ష, లోకహితకాంక్ష ఎవరికీ అర్థం కాదు. అంత సీన్ లేదనమాట. అంటే ఇప్పుడు ఒక పీజీ విద్యార్థి సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలంటే ఎల్కేజీ పిల్లడికి సాధ్యం కాదు కదా. ఇక్కడ భగవంతుడు ఒక్కడే, అది అందరికీ తెలిసిందే. And at the same time వీళ్ళందరూ చెప్పినప్పటికీ కూడా ఆ సిద్ధాంతాన్ని అండ్ ఆ యొక్క నమ్మకాన్ని ఆది నుంచి ఆచరిస్తున్నది హిందువులే. ఏకం సత్తు బహుధా విధంతి. అలాగే పరమాత్మ అంటాం, అలాగే భగవంతుడు అంటాం. భగవంతుళ్ళు అనంగా, పరమాత్మలు అనంగా. సో పరమాత్మ మనకు తెలుసు దేవుడు ఒక్కడే అని. కానీ ఆయన సృష్టిలో భాగమై ఉన్నటువంటి ప్రకృతి, ఇతరత్ర అంశాలు, కంటికి కనిపించేవి కనిపించనివి, వాటన్నింటినీ కూడా దైవ సమానంగా చూస్తాం. అంటే ఆయన సృష్టించినటువంటి విషయాల పట్ల దైవ భావన అనేది ఉండటం వల్లే వాటిని సంరక్షించుకుంటాము, సంరక్షించుకోగలము. ఆ బాధ్యత ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. Because మనం దైవ భావనతో రెస్పెక్ట్ ఇస్తాం. దేవుళ్ళు అంటాం, దేవుళ్ళు వేరు. భగవంతుడి సృష్టిలో దేవుళ్ళు చాలా ఉంటారు. దేవుళ్ళు అనేవాళ్ళు భగవంతుని చేరడానికి ఉపయోగపడే మాధ్యమాలు వంటివి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ పర్యావరణ దినోత్సవం కదా, ప్రతి ఒక్కరూ మొక్కను నాటాలి అని చెప్పేసి ఒకరోజు ఏదో మెసేజ్ ఓరియంటెడ్ కబుర్లు చెప్తారు. కానీ తాజాగా మోహన్ భగవత్జీ చేసినటువంటి కామెంట్స్ని బేస్ చేసుకుంటే నాకు ఈ మాటలు ఆటోమేటిక్గా వచ్చాయి. పర్యావరణం దినోత్సవం సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సర్సంఘ చాలక్ మోహన్ భగవత్జీ ఒక సందేశాన్ని పంపించారు. సాయంత్రం వేళలో చెట్లకు ఆటంకం కలిగించవద్దు, చెట్టు నిద్రపోతుంది అని మనకు సహజంగా చెబుతారు. చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది. అవి ఈ విశ్వంలో ఒక భాగం. జంతు రాజ్యం ఉన్నట్లే మొక్కల రాజ్యం ఉంది. ఈ ఆధునిక విజ్ఞాన శాస్త్రం మనకు రావడానికి వేల సంవత్సరాల ముందే చెట్లకు ఆటంకం కలిగించకూడదని మన వేదాల్లో తెలిపారు. సనాతన ధర్మంలో చెట్లను మొక్కలను పూజిస్తారు అని తెలిపారు. ప్రతి ఒక్కరూ భారతీయులుగా, హిందువులుగా చెట్లను ప్రకృతిని పూజించాలని, ప్రేమతో చూసుకోవాలని కోరారు. ఇక్కడ పూజించటం, ప్రేమతో చూసుకోవటం, దైవ భావన వ్యక్తపరచటం కొంతమంది మూర్ఖులకి అర్థం కాదు. అది మనం రెస్పెక్ట్ ఇస్తున్నాం. భగవంతుడి యొక్క సృష్టికే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే సృష్టికర్తకి ఇంకేం రెస్పెక్ట్ ఇస్తావు? లేదు నేను డైరెక్ట్గా ప్రధానమంత్రినే కలుస్తా, ఆయనతోనే మాట్లాడతా, ఎవడి బోడిగాడు ఎమ్మెల్యే, ఎవడి బోడిగాడు ఎంపీ అని అనలేం కదా. ముందు వార్డు మెంబర్ నుంచి మనం ట్రై చేస్తాం ప్రధానమంత్రిని రీచ్ అవ్వాలి అంటే. అలాగే ఈ దేవతలు లేకపోతే దేవుళ్ళు, అష్టదిక్పాలకులు, పంచభూతాలు, ప్రకృతి, ఈ వ్యవస్థని కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు దర్శించి వాటన్నింటికీ రెస్పెక్ట్, అదే పూజ. Respect is nothing but puja. వాటన్నింటికీ రెస్పెక్ట్ ఇస్తూ వాటిని కాపాడుకుంటూ ఆ పరమాత్మకు మనం నిత్యం కనెక్టివిటీగా ఉండాలి, మనం నిత్యం కనెక్టెడ్ అయి ఉండాలి అని చెప్పారు.
ఇది సనాతన ధర్మం యొక్క గొప్ప విషయం. ఈ ఒక్క లైన్ని మర్చిపోయి వికృతమైనటువంటి పోకడల్లోకి పోయి, పైగా ఆ వికృత మెదళ్ళు సనాతన ధర్మాన్ని పాటించే వారిని విక్రిస్తూ ఉంటారు. ఇందులో కొంత స్వయంకృత అపరాధం కూడా ఉంది. మన వాళ్ళు మన ధర్మం పట్ల, మన విధానాల పట్ల తర్కముగా ఆలోచించడం మానేశారు. గుడ్డిగా వెళుతూ ఉన్నారు, కోర్కెల వలయంలో చిక్కుకొని, మొక్కుల వలయంలో చిక్కుకొని. సో దాని నుంచి బయటకు వచ్చేటటువంటి రోజున మన ఋషుల యొక్క జ్ఞాన సంపద మనకి అర్థమవుతుంది. మన ఆచార పరంపరలో ఉన్నటువంటి అసలైన విషయం కూడా గోచరమవుతుంది.